హాయ్ అండి, welcome to Tara clocks. నేను మీ తారా గౌడ్, TELANGANA VIDYA SAMITI. ఈ సంవత్సరం అకాడమిక్ సంబంధించి ఇంజనీరింగ్ 2025-26 ఈ అకాడమిక్ సంబంధించి ఫీజు హైక్ అయితే ఏఎఫ్ఆర్సీకి అయితే అన్ని కాలేజీలు తమ యొక్క రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. 50 నుంచి 80%, 50 to 80% ఫీజులు హైక్ అయ్యే అవకాశం ఉంది. Highest 2,90,000 CBIT quote చేయడం జరిగింది. వాసవి, విఎన్ఆర్, గోకరాజు, సివిఆర్, ఎస్ఆర్ ఇవన్నీ కూడా తమ యొక్క ఫీజుని ఆల్మోస్ట్ 50 to 60, 80% కూడా పెంచుకోవడానికి అడిగారు. సో వాటి చూడాలి ఎంతవరకు ఇస్తారు. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి హైక్ జరుగుతూనే ఉంటుంది. వీళ్ళు అడగటం మా అడుగుతారు, వాళ్ళ యొక్క ఎక్స్పెండిచర్స్ ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుని ఏఎఫ్ఆర్సీ అనేది వాళ్ళకి ఒక సర్టన్ అమౌంట్ క్రియేట్ చేస్తుంది. సో ఈ ఇయర్ అయితే కొత్తగా ఈ కాలేజీకి హైక్ అయ్యే అవకాశం ఉంది. ఇంజనీరింగ్ సంబంధించి కానీ ఇతర కోర్సులకు సంబంధించి కాలేజెస్ నుంచి కానీ ఎటువంటి వివరాలు కావాలంటే సబ్స్క్రైబ్ తారా క్లాక్స్. రానున్న 5 నెలలు మీకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ని ప్రతిరోజు టైం టు టైం అప్డేట్స్ ఇస్తాను.